మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు రెసిపీ వచ్చేసి హైదరాబాదీ దమ్ బిర్యానీ. సింపుల్ గా ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. దీనికోసం అని చెప్పేసి హాఫ్ కేజీ చికెన్ తీసుకొని కొద్దిగా సాజీరా, అల్లం పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, పుదీనా వేసేసుకొని సగం నిమ్మకాయ వరకు మొత్తం పిండేసుకొని ఇప్పుడు ఆ మసాలా మొత్తం ఆ పీసెస్ కి పట్టేటట్లు మొత్తం కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకుని అది కూడా మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ కారము, దగ్గర సాల్ట్ వేసేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకొని కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, ఇంకా కొంచెం జీలకర్ర పొడి కూడా వేసేసుకొని ఈ వేసుకున్నవి కూడా మొత్తం చికెన్ పీసెస్ కి పట్టేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం అని చెప్పి పెరుగు యాడ్ చేసుకోండి. ఆ పెరుగు కూడా మొత్తం కలిసేటట్టు కలిపేసుకొని దీన్ని ఒక గంట గాని ఒక 2 గంటలు కానీ పక్కా పెట్టేసేయండి. అప్పుడైతే మనం వేసుకున్న మసాలాలు అనేవి బాగా పడతాయి. ఇలా దీన్ని ఒక గంట గాని 2 గంటలు పక్కా పెట్టేసేయండి. తర్వాత గంట 2 గంటల తర్వాత మనం దేంట్లో అయితే చికెన్ బిర్యానీ చేయాలనుకుంటున్నామో, అంటే దమ్ వేయాలనుకుంటున్నామో అందులోకి ఇది వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి చిన్నగా అక్కడక్కడ కదిలిస్తూ కలిపేసేయండి. మనం పూర్తిగా ఉడికించుకోవాల్సిన అవసరం లేదు, సగం ఉడికించుకుంటే చాలు. ఎందుకంటే మనం దమ్ వేసినప్పుడు పూర్తిగా కుక్ అయిపోతుంది. ఇలా ఒక 10 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఈలోపు బిర్యానీలోకి రైస్ ఎలా దమ్ వేసుకోవాలో చూపిస్తాను. ఒక స్టీల్ దాంట్లోకి వాటర్ యాడ్ చేసుకొని బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ వేసేసుకొని అందులోకి కొంచెం పచ్చిమిర్చి, ఇంకా బిర్యానీ ఆకు, కొద్దిగా అల్లం పేస్ట్, కొంచెం ఆయిల్ వేసేసుకోండి. సో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అవి బాగా తెరులుతున్నప్పుడు ముందే నానబెట్టిన బాస్మతి రైస్ ని ఇందులోకి మొత్తం అంతా యాడ్ చేసుకొని దీన్ని ఒక 70% ఉడికించుకోండి రైస్ ని. తర్వాత మనం ఎలాగో దమ్మేస్తాం కాబట్టి. అయితే ఇప్పుడు మనం చికెన్ ని సగం ఉడికించుకోవాలని చెప్పాను కదా, అది చూసేద్దాం. అయితే చూడండి, చికెన్ పీసులు అనేవి సగం ఉడికిపోయాయి కదా. ఇందులోకి ఇప్పుడు మనం దమ్ వేసుకోవాలి. చెప్పినట్టు వేస్తే మనకి రైస్ అనేది కానీ పీసెస్ అనేది కానీ మాడకుండా ఉంటాయి. ఒక అట్ల పెంక తీసేసుకొని దాని మీద వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా సగం ఉసుక వేసేసుకొని మనం దమ్ వేసుకోవాలనుకున్నది దాని మీద పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒకసారి చూసేసుకొని అందులోకి ఇలా సగం ఉడికించుకున్న రైస్ ని మొత్తం ఇందులో వేసేసుకోండి. అంటే ఒక 80% కానీ 70% కానీ ఉడికించిన రైస్ ని మొత్తం ఇలా లేయర్ల వైజ్ గా మొత్తం అంతా వేసేసుకోండి. ఇలా మొత్తం వేసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేసుకొని మళ్ళీ వాటి మీదనే కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకోండి. దాని తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోండి. ఇష్టం ఉంటే ఫుడ్ కలర్ యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. మంచి టేస్ట్ కోసం ఒక 2 స్పూన్ల వరకు గీ కూడా యాడ్ చేసుకొని దీని మీద మూత పెట్టేసి ఏదైనా బరువు పెట్టేసేయండి. ఇప్పుడు ఇది మంచిగా దమ్ అవ్వడానికి దీన్ని ఒక 30 మినిట్స్ లో ఫ్లేమ్ లో ఉడికించండి. అప్పుడైతే మనకి దమ్ అనేది కరెక్ట్ గా అవుతుంది, పలుకులు పలుకులు కూడా ఉండదు. అయితే 30 మినిట్స్ తర్వాత చూడండి, రైస్ అనేది ఎంత బాగా కుక్ అయిందో. అసలు రైస్ ఉడుకుతుంటేనే మస్తుగా స్మెల్ వచ్చింది. నేనే నమ్మలే, చేసింది నేనేనా అని చెప్పి అనుకున్నాను. అంత బాగా కుదిరింది. నాకైతే అది ఉడికేటప్పుడు కొంచెం స్మెల్ వస్తుంటే మామూలుగా లేదు. నాకైతే బాగా నచ్చింది. అబ్బా, చేసింది ఫస్ట్ టైమే కానీ ఇంత పర్ఫెక్ట్ గా కుదురుతుందని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే మా ఆయన కూడా నాకు కొంచెం హెల్ప్ చేసిండు, అందుకే అంత మంచిగా కుదిరింది అనుకోండి. అయితే మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన సింపుల్ టిప్స్ తోని చేస్తే గనక పర్ఫెక్ట్ గా దమ్ బిర్యానీ అనేది వస్తుంది. మన హైదరాబాదీ దమ్ బిర్యానీ మీరు ఎలా మిస్ అవుతారు చెప్పండి. అందుకే నేను చెప్పిన టిప్స్ తోని ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మరి మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.